నమో నారాయణాయ అనుకుంటున్నాను. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మయే. ఓం అథ ప్రథమోధ్యాయః. పూర్వకాలంలో నైమిషారణ్యం నుండి శౌనకాదులందరూ కూర్చొని ఉన్నారు. అక్కడికి సమస్త పురాణాలు తెలిసినటువంటి మహానుభావుడైన సూతుల వారు వచ్చినారు. ఆ సూతుల వారిని గూర్చి శౌనకాదులందరూ కూడా ఒక ప్రశ్న వేసినారు. ఆ ప్రశ్న ఏమనగా, సూత మహానుభావ, వ్రతముల చేత లేక తపస్సుల చేత లేక దేని చేత మనుష్యులు కోరిన కోరికలను భవించి అంచమందు మోక్షం చెందగలరో అట్టి చిన్న ఉపాయాన్ని తెలుపమని అడిగినాడు. ఆ సూతుల వారు ఇట్లా అంటున్నారు. పూర్వకాలంలో ఈ ప్రశ్న నారద మహాముని శ్రీ మహావిష్ణువుని అడిగినాడు. ఆ వృత్తాంతమంతా మీకు చెప్తున్నాను వినవలెను. ఒక సమయంలో నారద మహాముని ప్రజల మేలు కోరిన వాడై అన్ని లోకం తిరుగుతూ అనంతరం ఈ భూలోకానికి వచ్చినాడు. ఈ భూలోకంలో ప్రజలను చూడగా ప్రజలు అనేక యోనులందు పుట్టుచు పాపకార్యములు చేయుచు అనేక జన్మలు ఎత్తుతూ దుఃఖాలతో కూడి ఉన్నారు. ఈ ప్రజలందరూ కూడా ఏ విధంగా తరించదరని నారద మహర్షి ఆలోచించి వైకుంఠానికి వెళ్ళినాడు. ఆ వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు తెల్లని దేహకాంతితో నాలుగు భుజములు కలిగి నాలుగు భుజముల యందు శంఖము, చక్రము, గద, పద్మము, వనమాల ధరించి లక్ష్మీ సమేతుడే దేదీప్యమానంగా ప్రకాశిస్తున్నాడు. ఆ మహావిష్ణువు చూసి నారద మహర్షి, మహానుభావ, నీవు వాక్కు చేత మనస్సు చేత ఊహింపచక్కని వాడు, నిర్గుణ స్వరూపుడవు, నీ యొక్క నిజ భక్తుల కష్టములను నిమిషంలోనే తొలగింపజేవాడవని అనేక విధాలుగా స్తోత్రం చేయగా ఆ స్తోత్రములకు శ్రీ మహావిష్ణువు చాలా సంతోషించి, నారద, నీవు ఎందు నిమిత్తమే వచ్చినావు, నీ మనసు ఎందులో కోరిక ఏమో చెప్పమని.
నీళ్ళ క్యాన్లు తెచ్చినారా సతీష్? నీళ్ళ క్యాన్లు తెచ్చినారా? నీళ్ళ క్యాన్లు తెచ్చినారా?
ప్రతి సంవత్సరం ముందు ఏకాదశి, పౌర్ణమి, రవి సంక్రమణ కానీ శక్తానుసారం చేయవచ్చు. ఈ వ్రతం చేయ రోజున ప్రాతకాలంలో లేచి దంతధావన నిత్యకర్మాన్ని నిర్వర్తించుకొని సత్యనారాయణ స్వామి వారి ప్రీతి కొరకు ఈ వ్రతాన్ని చేయాలని ఉదయంనే సంకల్పించి మాధ్యాత్మిక కృత్యములు, సాయంకాల సంధ్యాది కృత్యములు నిర్వర్తించుకొని రాత్రి తొలిజామున పూజాగృహమును గోమయం అలికి ముగ్గులచే అలంకరించి దానిపై అంచు కలిగిన వస్త్రంతో మండపం ఏర్పరిచి బియ్యమును పోసి మధ్యన కలశమును వెండితో గాని రాగితో గాని ఇత్తడితో గాని యథాశక్తిగా చేయించి పూజించవలెను. బంగారు ప్రతిమను గాని కర్షమాత్రం గాని యథాశక్తి చేయించి పూజించవలెను. ఈ వ్రతమునకు అంగదేవతలుగా చెప్పబడినటువంటి వరుణదేవుణ్ణి, విఘ్నేశ్వరుణ్ణి, ఆదిగా గల పంచలోక పాలకులు, ఆదిత్యాది నవగ్రహాలు, ఇంద్రాది అష్టదిక్పాలకులను ఆవాహన చేసి పూజించవలెను. ఈ వ్రతాన్ని అన్ని వర్ణాల వారు, స్త్రీలు కూడా కల్పోక్త విధిని అనుసరించి పూజించవలెను. ఎవ ఏ రోజునైనా సరే భక్తి శ్రద్ధలు కలిగి చేయవలెను. ఈ వ్రతం చేయవారు బ్రాహ్మణులను, బంధువులను పిలుచుకొని నదీ తీరమందు కానీ పుణ్యక్షేత్రమందు కానీ చేయడం ఉత్తమం. బ్రాహ్మణులతో బంధువులతో కలిసి కథను భక్తి శ్రద్ధలతో విని ప్రసాద భక్షణ చేసి దక్షిణ తాంబూలాలు ఇచ్చి గౌరవించారు. నారద, ఈ ప్రకారంగా ఎవరు ఈ వ్రతమును భక్తి శ్రద్ధలతో పూర్తి చేదురో అట్టి వారందరూ కూడా కోరిన కోరికలను పొంది అంతమందు మోక్షాన్ని చెందగలరని, ఈ కలియుగంలో ఇంతకంటే తేలికైన ఉపాయం లేదని వైకుంఠంలో నారదుడు శ్రీ మహావిష్ణువు తెలుపగా, నారదునికి సూతుడు తెలుపగా, సూతుడు శౌనకాచంద్రుడికి తెలిపిన వారాయను. ఇది ప్రథమోధ్యాయ సమాప్త. ధ్యాయామి, ధ్యానం సమర్పయ. చేసినటువంటి దరిద్రుడైన బ్రాహ్మణుడు, కట్టెల మొక్కను పేదవాడు కూడా భాగ్యవంతులైనారు. ఆ వృత్తాంతమంతా చెప్తున్నాడు వినవలెను. పూర్వకాలంలో కాశీ పట్టణమునందు గర్భ దరిద్రుడు, నిత్యము భిక్షాటన చేస్తూ జీవించినటువంటి ఒకానొక బీద బ్రాహ్మణుడు గలడు.
అటు తట్టుకో, మామ కూర్చుంటాడు.
ఆ బీద బ్రాహ్మణునికి ఒక రోజున ఆకలి బాధ చేత ఎన్ని వీధులు తిరిగినప్పటికీ కూడా పిడికటను భిక్షం లభింపగా అతి విచారంతో తిరుగుతున్నాడు. ఆ బీద బ్రాహ్మణుడు సత్యనారాయణ స్వామి వారికి దయ కలిగి ఒక ముసలి బ్రాహ్మణ రూపం ధరించి ఆ బీద బ్రాహ్మణునికి ఎదురుగా వచ్చి, నీవు ఎందు నిమిత్తమే ఈ విధంగా విచారించుతూ తిరుగుతున్నావు అని అడగగానే, ఓ బ్రాహ్మణోత్తమ, నేను బ్రాహ్మణాటం చేయొచ్చు జీవించుతున్నాను, నా దరిద్రము దుఃఖము ఉపాయం ఏదైనా ఉంటే తెలుపమని అడగగానే, ఓ బ్రాహ్మణుడా, సత్యనారాయణుడు ఒక భగవంతుడు గలడు, ఆ దేవుని యొక్క వ్రతం ఒకటి కలదు, ఆ వ్రతం కనుక నువ్వు చేసినట్లయినా నీ దరిద్రము దుఃఖము పోయి నీకు సమస్త సంపదలు కలుగుతాయని చెప్పి ఆ వ్రతం చేయ విధానం ఉందని చెప్పి అక్కడనే ఆ ముసలి బ్రాహ్మణుడు మాయమైనారు.
కూర్చో.
తర్వాత బీద బ్రాహ్మణుడు చాలా సంతోషించి ఆ ముసలి బ్రాహ్మణుని చెప్పబడినటువంటి వ్రతాన్ని రేపు చేయుదునని భగవంతుని గురించి ప్రార్థన చేసి రాత్రి తెల్లవారులు నిద్రను మాని ఉదయం లేచి తన నిత్యకృత్యం నిర్వర్తించుకొని, సత్యదేవ, ఈ రోజున నేను భిక్షమెత్తగా ఎంత ధనము నాకు సంప్రాప్తమవుతుందో ఆ ధనముతో నీ యొక్క వ్రతాన్ని చేతుని భగవంతుని గురించి ప్రార్థన చేసి భిక్ష నిమిత్తమై కాశీపట్టణమునకు పోగానే ఆ రోజున ఆ బ్రాహ్మణునికి ఏ ఇంటికి వెళ్ళినప్పటికీ కూడా లేదనకుండా విశేషంగా భిక్ష ఇచ్చినారు. ఆ భిక్ష చేత ఆ బ్రాహ్మణుడు వ్రతానికి కావలసిన సామ సామాగ్రి యావత్తు సమకూర్చుకొని తన ఇంటికి వెళ్ళి శక్తి కొలది వ్రతాన్ని చేసినాడు. ఆ వ్రతం చేయడం చేత ఆ బ్రాహ్మణునికి సమస్త సంపదలు కలిగినాయి. అది మొదలు ఆ బ్రాహ్మణుడు ప్రతి మాసమందు కూడా విడవకుండా ఈ వ్రతాన్ని చేస్తున్నాడు. ఈ వ్రతం ఎవరి చేత చేయబడిందో వినవలెను. ఒకప్పుడు ఈ బ్రాహ్మణుడు తన బంధువులతో కలిసి ఈ వ్రతం చేయుచుండగా ఆ సమయంలో కట్టెల మొక్కను జీవించే ఒక పేదవాడు కట్టెల మోపును వీధిలోంచి లోనికి వెళ్ళి చూడగా అక్కడ వ్రతం జరుగుతున్నది. దాహబాధ ఉన్నప్పటికీ కూడా బ్రాహ్మణుడు చేస్తున్నటువంటి వ్రతాన్ని చూసి దాహబాధను మర్చి, బ్రాహ్మణోత్తమ, మీరు భక్తి శ్రద్ధలతో చేసినటువంటి ఈ పూజ ఏ దేవుని పూజ, ఎందు నిమిత్తమై చేస్తున్నా అడగగానే, పోయి ఇది సమస్త కోరికలు ఇచ్చేటువంటి సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం సుమా, ఈ వ్రతం చేయడం చేత నాకు సమస్త సంపదలు కలిగినా అని చెప్పగానే ఆ కట్టెల మొక్కను పేదవాడు కూడా చాలా సంతోషించి దాహశాంతి తీసుకొని ప్రసాదం తిని తన ఇంటికి వెళ్ళి మరునాడు ఆ కట్టెల మోపును శిరస్సును ఉంచుకొని, సత్యదేవా, ఈ రోజున ఈ కట్టెల మోపు ఎంత ఎంత అమ్మగా అమ్మకానికి పోతే ఆ ధనం చేత నీ యొక్క వ్రతాన్ని చేతులని భగవంతుని గురించి ప్రార్థించి ఎక్కడైతే ధనవంతులు నివసించున్నారో ఆ వీధికి వెళ్ళి కట్టెల మోపు నమ్మగా ఆ రోజున కట్టెల మోపు ప్రతిరోజు వచ్చు ధనం కన్నా రెట్టింపు ధనం సంప్రాప్తమైనది. ఆ ధనం చేత ఆ కట్టెల మొక్కను వాడు కూడా వ్రత సామాగ్రి యావత్తు సమకూర్చుకొని తన ఇంటికి వెళ్ళి యథావిధిగా వ్రతాన్ని చేసినాడు. ఆ వ్రతం చేత చేత ఆ బ్రాహ్మణుడు కట్టెల మొక్కను పేదవాడు కూడా ఈ లోకంలో సమస్త భోగభాగ్యములను అనుభవించి అంతమంది మోక్షాన్ని చెందినారు. ఇది ద్వితీయోధ్యాయ సమాప్త. ధ్యాయామి. ధ్యానం సమ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. బ్రహ్మణే స్వాహ. శ్రీరమాసం సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. నారికేళ కమలాఫల సపాద నివేదయామి. ఐదు చుక్కలు నీళ్లు పెట్టండి ఆ ప్లేట్లో. మధ్య మధ్య పాణిం సమర్పయామి. ఉత్తరాపోసనం, హస్త ప్రక్షాళనం, పాద ప్రక్షాళనం, శుద్ధాచమనీయం సమర్పయామి.
వాడు ఆడేళ్ళ పని ఏడుకుంటాడు రారాను
పుణ్యఫలచ కర్పూరే నాగవల్లేధరేణితం కర్పూరచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం.
సిద్ధు.
తాంబూలం సమర్పయామి. సువర్ణ మంత్ర పుష్ప దక్షిణాన్ని సమర్పయామి. అథ నీరాజనం.
సరిపోతాయ్యా.
ఓం కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళ నీరాజనం దర్శయామి. నమస్కరోమి. నమస్కరోమి. చూసుకోండి. శ్రీమద్ రమారమణ గోవింద. అథ తృతీయోధ్యాయ.
అమ్మాయి కుర్చీ కుర్చీనేమని గాయత్రి కుర్చీ అంటే దగ్గర మాడ బయట ఉంది.
తీసుకోవాలి నేను. పూర్వకాలంలో ఉల్కాముఖుడని మహారాజు కలడు. ఆ మహారాజు సత్యవాది. ప్రతి నిత్యము దేవాలయం పోతూ దేవతారాధన చేస్తూ దాన ధర్మాలు చేసినటువంటి ధర్మమూర్తి. ఆ మహారాజు ఒకానొకప్పుడు రూపవతి, గుణవంతురాలు, మహాపతివ్రతను తన భార్యతో కలిసి ఒక నదీ తీరంలో అతి భక్తితో వైభవపేతంగా వ్రతాన్ని చేస్తున్నారు.
పసుపు.
ఆ సమయంలో ఒక షావుకారు వ్యాపార నిమిత్తమై ఓడనిండా ధనం వేసుకుని ఆ నది మీదుగా పోచు నదీ తీరంలో మహారాజు చేసినటువంటి వ్రతాన్ని చూచి పడవలను నిలిపి మహారాజు దగ్గరకు వచ్చి, రాజా, మీరు భక్తి శ్రద్ధలతో చేసినటువంటి ఈ పూజ ఏ దేవుని పూజ, ఎందు నిమిత్తమై చేస్తున్నా అడగగానే షావుకారు ఇట్లా అంటున్నాడు, ఇది సమస్తమైనటువంటి కోరికలటువంటి సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం సుమ.
నువ్వు అట్టిచా కొడతా నేను. పూలు ఉన్నాయి ఆడ పూలు రెండు పూలు పూలు దిక్కు డబ్బాలు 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 నీకు డబ్బాలు మల్లెపూలు.
నాకా ధనమున్నది, రాజ్యమున్నది, కానీ సంతానం లేదు. సంతానం కొరకు వ్రతం చేస్తున్నా అని చెప్పగానే షావుకారు కూడా, రాజా, నాకు సంతానం లేదు, నాకు సంతానం కలిగినచో తప్పకుండా ఆ దేవునికి వ్రతం చేద్దామని భగవంతుని గురించి ప్రార్థన చేసి ప్రసాద భక్షణ చేసి తన వ్యాపారం అంతా ముగించుకొని ఇంటికి వెళ్ళి జరిగిన వృత్తాంతం అంతా తన భార్యకు చెప్తున్నాడు. ఓ ప్రియురాలా, ఒక మహారాజు సంతానం కొరకు సత్యదేవుని యొక్క వ్రతం చేస్తున్నాడు, మనకు కూడా సంతానం లేదు కదా, మనకు సంతానం కలిగించో తప్పకుండా దేవుని యొక్క వ్రతం చేద్దామని ఆ దంపతులు ఇద్దరు కూడా భగవంతుడి గురించి ప్రార్థన చేశారు.
అటాంటి కట్టుకున్నాను ఆడ కొనుక్కొని వెయ్యి రూపాయలు చెప్తాను. పార్టీ అందరు కొను ఆనంద
తర్వాత కొద్ది కాలమునకు ఒక రోజున షావుకారు భార్య లీలావతి ధర్మపరాయణయ్యే గర్భం ధరించి పదో మాసం చక్కనటువంటి ఆడపిల్లను కన్నది. ఆ చిన్నది శుక్లపక్షం చంద్రరీతిగా వృద్ధి పొందుతున్నది.
నువ్వు ఏడికి వస్తున్నావు? కూర్చో.
ఆమెకు బాలసారా మహోత్సవం నందు కళావతి అని పేరు ఉంచినారు. ఆ సమయంలో షావుకారు భార్య షావుకారుని చూచి, నాదా, మనకు సంతానం లేనప్పుడు సంతానం కలిగితో వ్రతం చేద్దామనుకున్నాం కదా, సంతానం కలిగినది, ఆ వ్రతం ఇప్పుడు చేదుమని జ్ఞాపకం చేయగానే షావుకారు ఇట్లా అంటున్నాడు, ఓ ప్రియురాలా, ఆ వ్రతం ఉన్నదే మున్ముందు అమ్మాయికి వివాహం చేయాలని కదా, ఆ సమయంలో బంధువులందరూ కూడా విశేషంగా వస్తారు.
ఏ మూత సరిగా పెట్టినా మళ్ళా కూర్చోలే, ఆడ కూర్చో, మూలకు మూలకు ఆ మూలకు
అప్పుడు బంధువులతో కలిసి ఆ వ్రతాన్ని మహావైభవంగా చేద్దామని వ్రతమునకు వాయిదా వేసి భార్యకు సమాధానం చెప్పి తాను మాత్రం వ్యాపారం కోసమే కొంతకాలం తిరిగి వచ్చేసరికి ఆ చిన్నదాని యొక్క ఆటపాటలు చూడగానే వివాహ వయసు వచ్చినదిగా నిశ్చయించుకొని ఒక దూతను పిలిచి, పోయి నీవు పోయి చిన్నదానికి తగిన వరుని వెతికి తీసుకున్నామని ఆజ్ఞాపించగానే షావుకారిచే ఆజ్ఞాపించబడిన దూత అన్ని దేశములను తిరిగి కాంచనమును పట్టణమునకు పోయి చక్కనటువంటి పిల్లవాడిని చూసుకొని తీసుకుని రాగానే రూపవంతుడు గుణవంతుడు ఆ పిల్లవాడిని చూసి షావుకారు చాలా సంతోషించి తన కుమార్తెను ఆ పిల్లవానికి ఇచ్చి మహావైభవంగా వివాహం చేస్తాడు.
సుందర చందన నీళ్ళు తాగరాడు.
వివాహం పూర్తి అయినది. రూపవంతుడు గుణవంతుడు అల్లుడు దొరికినాడు కదా అని గర్వం చేత తనకున్నటువంటి ధనగర్వం చేత కూడా వ్రతాన్ని చేయడం మాత్రం మర్చిపోయినాడు. పైగా అల్లునితో కలిసి ఇంకా విశేషంగా వ్యాపారం చేసి ధనం సంపాదించాలని అల్లుడు తాను కూడా సముద్ర తీరమున్న రత్నసానపురం పట్టణం వెళ్ళి అక్కడ వ్యాపారం చేస్తున్నారు.
నాకు పొద్దున ఫోన్ చేసాము చెప్దాం అని రెండు బాటలు పట్టుకురమ్మని. ఏ నిన్న తీసిన అక్కడ నీళ్ళు తాగుతా
ఆ సమయంలో సత్యనారాయణ స్వామి వారు వీరు ఎందుకు కోపించినారు.
నిన్న నేను పోయింటిలే బా తాగా తెచ్చుకోలే.
ఈ షావుకారు సంతానం కలిసి నా వ్రతం చేయనున్నాడు, సంతానం కలిగినది, నా వ్రతం చేయలేదు, నా మాట ఏమర్చినాడు కాబట్టి ఈ షావుకారు ఈ రోజు నుండి దారుణమైనటువంటి దుఃఖాన్ని పొందుగా కానీ శాపం ఇచ్చినారు.
చక్కగా కూర్చో, బాగా అట్ట అందరికి చెప్పు, గోడమ్మడి ఉండేటోళ్ళందరికీ తీపో అట్టలనందు.
ఆ శాప ప్రభావం చేత ఆనాటి రాత్రి చంద్రకేతు మహారాజు యొక్క కోటలో కొంతమంది మాయ దొంగలు ప్రవేశించి ధనమంతా దొంగిలించి షావుకారులు నిద్రపోతున్న చోటుకు వచ్చే ధనమంతా అక్కడ పడవేసి మాయమైనారు. వెనకాల వెంబడించేటువంటి రాజభటులు ఈ షావుకారుల దగ్గర ధనముండుట చూచి వీరే దొంగలను భావించి ధన సమేతంగా మహారాజు తీసుకొని వచ్చి, రాజా, దొంగల్ని ఇద్దరిని తీసుకొని వచ్చినాము, శిక్షింపవలసిందని సంతోషంగా చెప్పినారు. న్యాయ విచారణ చేయకుండానే వారి వద్ద ధనమంతా తీసుకొని ధనాగారాలు ఉంచమని, షావుకారులు ఇద్దరిని కూడా సంఖ్యలు వేసి ఖైదులో ఉంచమని ఆజ్ఞ ఇచ్చినాడు. రాజా, మేము దొంగలం కాదని అన్ని విధాలుగా మొరపెట్టుకున్నప్పటికీ కూడా మహారాజు షావుకారుల యొక్క మాటలేవు సత్యదేవుని యొక్క మాయ చేత చెవున పెట్టుకోలేదు. షావుకారులు ఇక్కడ ఖైదులో బాధపడుతున్నారు. ఇంటి వద్ద ధనమంతా దొంగల చేత దొంగిలింపబడి తల్లి కుమార్తె కూడా తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట లేకుండా ఇంటికి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి భిక్షమెత్తుతూ జీవిస్తున్నారు. ఒక రోజున కళావతి ఆకలి బాధ చేత బ్రాహ్మణునికి వెళ్ళగా అక్కడ వ్రతం చేస్తుండగా చూచి కూర్చుంటే కథ విని ప్రసాదం తిని సత్యదేవుని గురించి ప్ర ప్రార్థించి కొంచెం ప్రసాదం తీసుకొని తన ఇల్లు చేరినది. ఇల్లు చేరడం తన కుమార్తెను చూసి తల్లి ప్రేమగా అడుగుతున్నది, అమ్మాయి, యుక్త వయసు వచ్చిన చిన్నదానవు, ఇంత రాత్రి వరకు ఎక్కడున్నావు, నీ మనసు ఎందుకు ఉద్దేశం ఏమని అడగగానే, అమ్మా, నేను భిక్షకు వెళ్ళినటువంటి బ్రాహ్మణ గృహం సత్యదేవుని యొక్క వ్రతం జరుగుతున్నది, ఆ వ్రతం అంతా చూచి కథ విని ప్రసాదం తిని నీకు కూడా ప్రసాదం తీసుకుని వచ్చినానని అతి భయంతో కూడుకుని ఆ ప్రసాదం తల్లికి ఇచ్చింది. ఆమె వెంటనే ప్రసాదం తిన్నది. ప్రసాదం తిన్న వెంటనే నాకు పూర్వ వృత్తాంతం జ్ఞాపకం వచ్చి, అమ్మాయి, మాకు సంతానం లేనప్పుడు సంతానం కలిగించో ఆ సత్యదేవుని యొక్క వ్రతం చేద్దామనుకున్నాము, అప్పుడు ఆ దేవుని యొక్క దయచేత నువ్వు కలిగినావు, అప్పుడు వ్రతం చేయలేదు, తిరిగి నీ వివాహ కాలంలో చేద్దాం అనుకున్నాము, అప్పుడు కూడా ఆ వ్రతాన్ని చేయలేదు, అందుచేతనే ఈ దుఃఖములు యావత్తు మనకు కలిగినవని భగవంతుని తృప్తి తెచ్చుకొని తన శక్తి కొలది బంధువులతో కలిసి వ్రతాన్ని చేసి, సత్యదేవ, నా భర్త యొక్క అల్లుని యొక్క తప్పులు క్షమింపుమా, వారు తిరిగి ఇంటికి వచ్చిన వెంటనే వ్రతాన్ని చేద్దామని అనేక విధాలుగా ప్రార్థింపగానే ఆ భక్తరక్షకుడు దయ కలిగి ఆనాటి రాత్రి చంద్రకేతు మహారాజు యొక్క స్వప్నమందు కనిపించి, రాజా, నీ ఖైదులందు బంధించిన షావుకారులు దొంగలు కాదు, నా భక్తులు, నా శాపవశాత్తు నీ ఖైదులో పడి ఉన్నారు, కాబట్టి ఉదయం సంఖ్యలు విడిపించి వారి వద్ద తీసుకున్న ధనాన్ని వారికి ఇచ్చి పంపివేము, అట్లా నువ్వు చేయకపోయినట్లయినా నీ ధన సమేతంగా నిన్ను నాశనం చేస్తాను సుమా అని చెప్పినాడు. మహారాజు చాలా భయంతో ఉదయం లేచి కలలో జరిగిన వృత్తాంతం సభలో తెలిపి షావుకారుల సభయందు ప్రవేశపెట్టవలసిందిగా ఆజ్ఞ ఇచ్చినాడు. రాజభటులు షావుకారులను సభావన తీసుకుని రాగానే పూర్వ వృత్తాంతం జ్ఞాపకం తెచ్చుకొని న్యాయ విచారణ చేయకుండానే ఖైదులందు ఉంచినారే, ఇప్పుడు న్యాయ విచారణ చేసి ఏం శిక్ష విధిస్తామని భయంతో ఉండగానే, షావుకారులారా, మీరు భయపడవద్దు, ఇప్పుడు కలిగిన దుఃఖము దైవ వశమున కలిగిందే కానీ వేరు కాదని ఓదార్చి సంఖ్యలు విడిపించి క్షౌరకర్మాధికారులు చేయించి నూతన వస్త్రములనిచ్చి వారి వద్ద తీసుకున్న ధనానికన్నా విశేష ధనాన్ని ఆ షావుకారులకు ఇచ్చి వారి దేశానికి వెళ్ళమని ఆజ్ఞ ఇచ్చినాడు. ఇది తృతీయోధ్యాయ సమాప్త. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి. ఔపచారిక స్నానం. ఆ పాత ప్రసాదాలు తీసే పక్కన పెట్టేసి నారికేల సకలాన్ని చేత కదలి బలాన్ని నివేదయామి. చేతి చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ, శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. నారికేల సకలాన్ని చేత కదలి బలాన్ని నివేదయామి. ఐదు చుక్కలు ఈ ప్లేట్లో నీళ్ళు వదిలిపెట్టు. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాభూషం హస్త ప్రక్షాళనం పాద ప్రక్షాళనం శుద్ధాచమనీయం సమర్పయామి. పూగీ ఫలే చ కర్పూరే నాగవల్లి ధలయుతం కర్పూరచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. తాంబూలం సమర్పయామి. సువర్ణ మంత్ర పుష్ప దక్షిణాన్ సమర్పయామి. అథ నీరాజనం.
రెండు నక్షత్రాలు వేయండి నా ప్లేట్లో. ఓం హిరణ్యపాత్రమధో పూర్ణం దధాతి పదవ్యవసానేతి ఏకదాహ బ్రహ్మణుపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దధాతి సామ్రాజ్యం చ విరాజ్యం చ విశ్లీర్హ్యాచనగృహే. ప్రయాణం చేసిన తర్వాత సత్యనారాయణ స్వామి వారు ఒక సన్యాసి రూపం ధరించి షావుకారుల దగ్గరకు వచ్చి మీ పడవల్లో ఉన్నటువంటి సరుకు ఏమని ప్రశ్నించినాడు. ఆ షావుకారులు ధనమదాంధులై హేళనగా నవ్వుతూ, మా ధనాన్ని దొంగిలించడానికి వచ్చినటువంటి దొంగ సన్యాసి వలె కనిపించుతున్నావు, నిజంగా నువ్వు సన్యాసివి కాదు, మా పడవల్లో ధనం అనుకుంటున్నావేమో, ధనము కాదు ఆకులు తీగలు తప్ప మరేమీ లేని చెప్పగానే, ఓ షావుకారులారా, మీ నోటి వెంబడి ఏ మాటలు వచ్చినవో అవే యథార్థాలు కావాలని కాగలవని చెప్పి శాపం ఇచ్చి కొంత దూరంలో తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయినాడు.
తువ్వాల ఏడవైతుంది మళ్ళీ
తర్వాత షావుకారులు నిత్యకృత్యాలు నెరవేర్చుకున్నారు. షావుకారులు తేలి ఉన్న పడవలను చూచి ఆ పడవలో ఉన్నటువంటి ధనమంతా కూడా ఆకులు తీగలు అయిపోవడం చూసి మూర్ఛ పొందినారు. కొంత దేవుడికి అల్లుడికి తెలివి వచ్చి, మామ విచారించిన ఏం ఫలితం వస్తుంది, మన దగ్గరకు వచ్చినటువంటి సన్యాసి మనకు శాపం ఇచ్చినారు, మనం ఆ సన్యాసి దగ్గరికి పోయి ప్రార్థించడంతో మన ధనమంతా మనకు సంప్రాప్తమని చెప్పగానే షావుకారులు ఇద్దరు కలిసి సన్యాసి తపస్సు చేసుకున్న చోటికి వెళ్ళి పాదములపై పడి మాటి మాటికి నమస్కారం చేస్తూ అతి విచారంతో కూడుకొని, మహానుభావ, మా తప్పులను క్షమింపుమా, మేము కష్టించి సంపాదించిన ధనాన్ని మాకిమ్మని ప్రార్థించినారు. బాధపడిన షావుకారులు యందు దయగలిగి, ఓ ఈ షావుకారు, నీవు అనేక పర్యాయములు నా వ్రతం చేదునని ఇంత పర్యంతం కూడా చేయలేదు, అందుచేత నీటి కష్టములు సంభవించినాయని చెప్పగానే సన్యాసి జ్ఞాపకం చేసిన వెంటనే సాక్షాత్ భగవంతుడు సత్యనారాయణ స్వామి వారి ఈ రూపంలో వచ్చినారని తెలుసుకుని, మహానుభావ, మీ మాయను బ్రహ్మాది దేవతలే తెలుసుకోలేకపోయినారు, మానవులము, అజ్ఞానులము, మూఢులము, మీ మాయను మేము తెలుసుకొనగలమా, మా శక్త్యానుసారం పూజ చేద్దాం, మా ధనాన్ని మాకిమ్మని ప్రార్థింపగానే భగవంతుని దయగలిగి వారి కోరిన ప్రకారం వారి ధనమంతా వారికి ఇచ్చి అక్కడనే మాయమైనారు. తర్వాత షావుకారు ధనవంతుడి ఉన్న పడవలు చూసుకున్నారు. సత్యదేవుని యొక్క దయచేతనే మన ధనమంతా మనకు సంప్రాప్తమైనదని మాటి మాటికి ఆ దేవుని యొక్క కొనియాడుతూ వారి దేశానికి బయలుదేరినారు. వారు రేవు జరుపుకున్న తర్వాత షావుకారు తన అల్లునితో, అదిగో మన ఊరు వచ్చిందని చెప్పి ధనముతో క్షేమంగా రేవు జరిగినట్లు తల్లి కుమార్తెకు చెప్పమని ఒక దూతని ఇంటికి పంపించినారు. ఆ దూత ఇల్లు జరుపునగానే ఇంటి దగ్గర తల్లి కుమార్తె కూడా అతి భక్తితో వ్రతం చేస్తున్నారు. ఆ సమయంలో దూత, అమ్మ, షావుకారులు ఇద్దరు కూడా క్షేమంగా రేవు జరుపుకున్నా అని చెప్పగానే లీలావతి క్షేమవార్త విన్న వెంటనే చాలా సంతోషంతో కూడుకున్నది. తాను ముందుగా వ్రతాన్ని పూర్తి చేసుకుని తన కుమార్తెను చూచి, అమ్మాయి, నీవు కూడా వ్రతాన్ని పూర్తి చేసుకుని నదీ తీరానికి రమ్మని తాను ముందుగా నదీ తీరానికి వచ్చింది. కుమార్తె కళావతి కూడా వ్రతం పూర్తి చేసింది. అందరికీ ప్రసాదం ఇచ్చింది. భర్తను చూసి చాలా కాలమైనదని భర్తను చూడాలని ప్రేమ చేత తొందరలో తాను మాత్రం ప్రసాదం తినడం మర్చిపోయి నదీ తీరానికి వచ్చింది. భగవంతుడు ఆమె ఎందుకు కోపించి ఆమె భర్తతో సహా పడవ నదిలో ముంచివేశారు. తర్వాత తీరం ముందున్న వారు విచారంతో ఉన్నారు.
శ్రావణి, మా శ్రావణి.
లీలావతి కుమార్తెను చూచి బాధపడుచు అల్లునితో సహా పడవ చుచుండగానే మునిగిపోయింది.
అట్లా ఇచ్చమే శ్రావణ్ పిలిచి
ఇదంతా సత్యనారాయణ స్వామి వారి యొక్క ప్రభావాన్ని దుఃఖించుతున్నది. కళావతి భర్త లేని జీవితం వృధాయని భర్త యొక్క పాదుకలు శిరస్సును ధరించి నదిలో దిగిపోవడానికి సిద్ధంగా ఉంది. తీరమున్నాడు సావుకారు అతి విచారంతో కూడుకొని, సత్యదేవా, అన్ని కష్టాలు దాటి వచ్చినాము, తిరిగి కష్టం సంప్రాప్తమైనదే, ఇదంతే నీ మాయ తప్ప వేరు కాదు, మమ్ము ఈ ఆపద నుండి మమ్ము రక్షింపుమా అని అనేక విధాలుగా భగవంతుని వేడుకున్నాడు.
అక్కడనే వాళ్ళకు
భగవంతుని దయకలిగి ఆకాశం చెప్తున్నా అంట, ఓ షావుకారు, నీ కుమార్తె వ్రతాన్ని చేసింది కానీ వ్రత ప్రసాదం తినడం మర్చిపోయి భర్తను చూడడానికి వచ్చింది, అందుచేత ఇటు దుఃఖం సంభవించింది. మరలా ప్రసాదం తిని వచ్చినట్లయినా యథాప్రకారం సుమాయని చెప్పగానే షావుకారు కుమార్తె వెంటనే ఇంటికి వెళ్ళేసి ప్రసాదం తిని వచ్చేసరికి ఆమె భర్తతో సహా పడవ తేలి ఉన్నది. అందరూ కూడా చాలా ఆనందించినారు. అప్పుడు షావుకారు భార్య, కుమార్తె, అల్లుడు కూడా నదీ తీరమందే వ్రతాన్ని చేసి వారి ధనముతోనూ బంధువులతో ఇంటికి వెళ్ళారు. అది మొదలు ఆ షావుకారు ప్రతి పౌర్ణానికి సంక్రాంతికి విడవకుండా ఈ వ్రతాన్ని చేయొచ్చు ఇహలోకమందు భోగభాగ్యములను అనుభవించి అంతమంది సత్యలోకాన్ని చేరుకున్నారు.
పూలు ఉన్నాయా? పూలు ఉన్నాయా? అట్ట కూర్చో, అవల్ల కూర్చో, అడ్డం లే లే అట్ట అట్ట బాడ కూర్చో.
ఇది చతుర్థోధ్యాయ సమాప్త. ధ్యాయామి, ధ్యానం సమర్ప కదలీఫల బహుబీజ ఫలాన్ని వేదయామి. ఐదు చుక్కలు నీళ్ళు వదిలిపెట్టిన ప్లేట్లో మధ్య మధ్య పాణిం సమర్పయామి. ఉత్తరాప సమస్త ప్రక్షాళనం పాద ప్రక్షాళనం శుద్ధాచమనం సమర్పయామి. పూగీ ఫలైచ కర్పూరే నాగవల్లేధలయుతం కర్పూరచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం తాంబూలం సమర్పయామి. ఓం హిరణ్యపాత్రముదో పూర్ణం దాధాతి పదవ్యవసానే ఏకదాహ బ్రహ్మణుపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దధాతి. మంగళ నీరాజనం దర్శయామి. ఇంకొక చిన్న కథను చెప్తున్నాను, వినవలెను. పూర్వకాలంలో ప్రజలను చక్కగా పరిపాలించేటువంటి తుంగధ్వజుడు అనే మహారాజు గలడు. ఆ మహారాజు సత్యదేవుని ప్రసాదం తిరస్కరించడం వలన గొప్ప దుఃఖాన్ని పొందినాడు. అది ఏమనగా, మహారాజు ఒకానొకప్పుడు వేట కోసం అరణ్యమునకు పోయి అనేక మృగాలను వేటాడి అనేక మృగాలను వేటాడి వేట ఎందలి ఆయాసం చేత ఒక మారేడు చెట్టు కింద విశ్రమించినాడు. ఆ సమయంలో అక్కడనే కొంతమంది గోపాలకులు తమ బంధువులతో కలిసి అతి భక్తితో వ్రతం చేస్తున్నారు. మహారాజు వ్రతాన్ని చూసినాడు, కానీ సమీపానికి కూడా పోలేదు, నమస్కారమైనా చేయలేదు. మహారాజు వచ్చినారు, ప్రభువు దేవుని వంటి వారు కదా అని ప్రసాదం తీసుకుని వచ్చియగా, మనం మహారాజులం కదా, గోపాలకులు ప్రసాదం తినడమా అని ఆ ప్రసాదాన్ని అక్కడనే విడిచిపెట్టి తన కోటకు చేరుకునేసరికి ఆ మహారాజు యొక్క నూరుగురు కుమారులు కూడా ఒక్క మారుగా చనిపోయినట్లుగాను, రాజ్యమందు శత్రురాజులు వశమైనట్లుగాను గొప్ప మాయ కమ్మినది.
తర్వాత కొద్దిసేపటికి మహారాజుకు తెలివి తెచ్చుకొని అరణ్యంలో గోపాలకృష్ణుడు ప్రసాదాన్ని విడిచిపెట్టినందువలననే ఈ దుఃఖం యావత్తు సంభవించని నిశ్చయించుకొని గోపాలకులు వ్రతం చేసిన చోటుకు వెళ్ళి వారితో మళ్ళీ విధి విధానంగా వ్రతాన్ని చేసి ప్రసాదం తిని తన కోటకు చేరుకునేసరికి ఆ మహారాజు జీవించినారు. రాజ్యం స్వాధీనమైనది. ఆ మహారాజు అది మొదలు ఆ మహారాజు కూడా వ్రతాన్ని చేసి కోరిన కోరికలు అనుభవించి అంతమంది విష్ణు సన్నిధి చేరుకున్నాడు.
ఇద్దరు ఇద్దరు పిన్ని వద్దులేదు. ఏమన్నా కావాలంటే
నెయ్యి వేసినారా?
చేసినాయా?
సత్యనారాయణ స్వామి వారి వ్రతం పరమ దుర్లభమైనది. ఈ వ్రతకథ పవిత్రమైనది, భోగాన్ని మోక్షాన్ని కూడా ఇస్తుంది. ఇట్టి వ్రతమును ఎవరు చేదురో వారికి, ఈ కథను ఎవరు విందురో వారికి కూడా సత్యనారాయణ స్వామి వారి యొక్క అనుగ్రహం వల్ల ధనధాన్య సంపదలన్నీ లభింపగలవు. ఈ వ్రతం ఆచరించినను, ఈ కథ వినినను దరిద్రుడు ధనవంతుడు కాగలడు, భద్రుడు బంధవిముక్తుడు కాగలడు. ఇది సునిశ్చితమైన సత్యము, సంశయం లేదు. కోరిన పనులు అనుభవించి అంత్యములు సత్యనారాయణ స్వామి వారి యొక్క పురాన్ని చేరగలడు. కలియుగంలో సత్యనారాయణ స్వామి వారి యొక్క పూజ విశేష ఫలాన్ని ఇస్తుంది. కలియుగంలో ఈ స్వామినే కొందరు సత్యేశుడని, అట్లనే మరికొందరు సత్యనారాయణుడని, అట్లనే మరికొందరు సత్యదేవుడని కూడా అంటారు. సనాతన సత్యనారాయణ స్వామి వారు సర్వరూపములను ధరించి వారి వారి కోరికలు తీర్చుతున్నాడు. ఈ స్వామి కలియుగంలో సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రత రూపాన్ని ధరించున్నాడు. ఎవరైనా సత్యనారాయణ స్వామి వారి యొక్క కథ వినుట గాని, ఉత్తముడు సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని చూచుట గాని చేసినట్టు సత్యదేవుని యొక్క అనుగ్రహం వల్ల వారి వారి పాపాలన్నీ నశించిపోతాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. నైవేద్యం ఊదుబత్తులు తీసుకో. వనస్పతిర్భవే దివ్యై నానాగంధి సంయుతం.
అదే సైడ్.